Hello hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చేసాము. చూడండి, bagara rice with chicken curry, Sunday special. So మేమైతే నలుగురం పొడి చేస్తున్నాం. ఈ రెండు తింటారో తినరో డౌటే, కానీ మా ఇద్దరిదైతే మెయిన్, మా అక్కది నాది. సో మొత్తానికైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాం. రెడీ వన్, అది ఆనియన్స్ మాకు కూడా. నువ్వు తీసుకో మనస్విని, కొంచెం కాలు.
తీసుకుంటా. బాటిల్ పెట్టినాను నేను మనసు.
Ready 1 2 3 start.
వేడిగుంది నాది. ఈరోజు మా ఇంట్లో దేవుని చేశారు ఫ్రెండ్స్.
మా మమ్మీ పోషమ్మ చేసింది, అందుకనే చికెన్ విత్ బగారా రైస్ వండుకున్నాం.
వాటర్ ఐదు.
బాక్స్ మమ్మీ దీంతో రైస్ కొలుతా.
వీళ్ళిద్దరు మా అక్క పిల్లలు అని చెప్పారు.
అందరూ మా అక్క పిల్లలు వీళ్ళిద్దరు ఇప్పుడు పోటీలో అంత లేరు, మేమిద్దరమే. ఎడతాలని పెట్టాం ఇక. కర్రీ నేనే ప్రిపేర్ చేసాను, అన్నం కర్రీ.
బాగాలేదు ఫ్రెండ్స్,
బాగాలేదట.
టేస్ట్ లేదు ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. బాగా చెప్తుంది మా మమ్మీ, పట్టించుకోకండి.
మాట్లాడు మాకు మాట్లాడు.
మాది మందమర్రి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. చెప్పండి.
మాట్లాడరా.
మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
మాది మందమర్రి.
మాది మందమర్రి.
మా
మేము కొత్తగూడెంకి వచ్చినాం. My name is Manaswini. My mother name is Supriya. My sister name is Yashaswini. My brother name is Siddhu.
Daddy
me father
My father name is Manoj Kumar.
A class?
Third class.
నువ్వు చెప్పు యశు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము.
మాట్లాడు.
My school name is Tavakkal high school, Guru Public high school.
మాట్లాడు. ముసలి తింటాను.
అన్నం ఎక్కువ ఉంది. మీరు తిన్నారా ఫ్రెండ్స్ ఈరోజు?
తిన్నాం ఫ్రెండ్స్, తిన్నారు.
ఇంకా తింటా, టైం 3 అవుతుంది.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తిన్నారా లేదా?
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మర్చిపోకండి.
మేము భూమని చెప్పలేము.
లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
అక్క అయిపోతుంది, అదే ఫస్ట్ తింటాను.
ఏమయ్యారు? కూరైనా పీసైనా కూరైనా తిను. కూర
పీసులు కూడా అయిపోవాలి అన్నీ.
తిను. మనదైతే కావాలి కూడా అయిపోయింది. ఓ నీ బర్బా.
ఓ అటు పో.
అదే అదే అదే.
ఇద్దే ఇద్దే నేను పెడితే తిను. తాగుతావా? ఇగో తాగు.
అన్నం ఫస్ట్ మా మమ్మీ అయిపోతుంది గైస్.
అయిపోయింది.
పీసులు మంచిగా తిను విషయం. మెల్లగా తినేసి.
పీసులు కూడా కంప్లీట్ చేయాలి.
మమ్మీ చూడు ఎట్లా తింటుందా నైస్గా. Thank you.
అప్ప అన్నం అయిపోయింది.
కర్రీయా తింటానా నువ్వే తినండి.
మేము ఎందుకని ఇంత తొందరగా తింటున్నాం తెలుసా? మీరు లైక్ చేయాలని,
అయిపోయింది ఫ్రెండ్స్ నాది. నాదే ఫస్ట్.
మీరు లైక్ చేయాలని మేము అంత తొందరగా తింటున్నాం. Please like share, subscribe.
First and second prizes ఉంటాయి.
అంటే ఎక్కువ సగం తిన్నాను.
మా చెల్లె ప్రైజెస్ కూడా ఇస్తా అని చెప్పింది, చూద్దాం. నాది అయిపోయింది ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
First and second third fourth వాళ్ళందరిది అయిపోయినాకనే మనం కంప్లీట్ కావాలి.
నాకు పీస్ ఇష్టం ఉంది,
అట్లా తీయద్దు,
దాని బదులు వేరే తింటా.
మమ్మీ మమ్మీ ఏమవుతుంది మమ్మీ?
మంచిది షూ
అది పీసులు ఉన్నాయి.
కంప్లీట్ చేయి.
చెయ్యి.
అయిపోయింది నాకు కూడా.
మీ క్లాస్ వాళ్ళు ఇచ్చారు నాకు తిను.
నైట్ గోయింగ్.
ఫస్ట్ మా అక్కనే తిన్నది. కొద్దిగా అయితే ఆ ప్లేట్లకి బొక్కలు అన్నీ నమలేస్తుంది, కానీ ఇప్పుడైతే అట్లా పెట్టింది ఆ బొక్కల్ని.
మొన్న కూడా మా ఎందుకే అట్లా అంటున్నావు? అట్లా చెప్పకే.
సో ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము.
మా పాప మాట్లాడుతుంది.
Thank you for watching. Bye. ఇక మనసునే మాట్లాడుతుంది.
Bye friends, like, share and subscribe.
Bye friends, like, share and subscribe చేసుకోండి.
బాయ్ అండి.